ఇక దుమ్ము లేపే గుసగుస ముచ్చట్ల ఇంకో ముచ్చట పట్టుకొచ్చిన. ఇక ఇంకో ముచ్చట అంటే ఈ మన విప్పు సారు ఉన్నాడు కదా, ప్రభుత్వంలో విప్పు ఉంటాడు చూడు, ఆలేరు పెద్ద సారు బీర్లు ఐలే సారు. ఇక గా సారు అయితే నీళ్ళు అంచ నీళ్ళు ఇస్తుండుల్లా జనాలకు. ఏ ఏమన్నా నీళ్ళు ఇస్తుర్రా? ఎండాకాలంలో ఏరు చూసినా పొంగి పొర్రుతుంది, ఏ చెరువు చూసినా మొత్తం నిండా నీళ్ళున్నాయి. అన్ని నీళ్ళు బాగానే ఉన్నాయి సారు, నీళ్ళు మంచిగానే ఇస్తున్నావు అంటుర్రు. కానీ మళ్ళీ ఇంకోటి గుసగుస పెట్టుకుంటుర్రు. ఈ గుసగుస ఈ నేనంటున్నా గుసగుస కాదు, జనాలే అనుకుంటున్నా గుసగుస. ఏందంటే ఇట్లా ఆలేరు నియోజకవర్గం ఉంది కదా, ఆలేరు నియోజకవర్గంలో కొలనుపాక కాల కొన్ని ఏళ్ళ కేలాట ఆగొచ్చినప్పుడల్లా జనాలకు తిప్పలవుతుందట. ఈ ఆగొచ్చినప్పుడల్లా జనాలకు యమగోస అవుతుందటులా. ఏం మోకాల మందం నీళ్ళు పోయేసరికి ముసలు ముసలు నడిచి వచ్చి నడవరాక కుట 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 బండి వేసుకొని వస్తారు, తుపుక్కుల కింద పడుతురాట. అంతా ఆగం శివరాత్రి. ఓ సారు, ఓ పెద్ద సారు, ఈ కొలనుపాక గా కాలువ పెళ్ళి ఆడ ఆడ బ్రిడ్జిల కాడ జనాలు కింద పడుతురాట. మీరు ప్రభుత్వంలో వచ్చే మొట్టమొదట్లో ఇట్లా హామీలు ఇచ్చిరాట కదా, గా హామీ ఏదో అమలు చేయరా సారు? అందరు గుసగుస అనుకోబట్టుకుర్రి. ఇది నేనైతే అంటున్నా ముచ్చట కాదు సారు, మొత్తం జనాలు అనుకుంటుర్రు గుసగుస గుసగుస పెడుతుర్రు. ఇది నిజమే. మరి కింద పడ్డారు, మొన్న ముసలాయన పడ్డాడు, అంతకుముందు టీచర్ అమ్మ పడ్డది, అంతకుముందు పొలగాడు పడ్డాడు, గా కాలువ పెళ్లి కాడ రాజాపేటలో కారు పోయి అల్ల లోపల పడ్డది. ఇగో ఇది ముచ్చట మరి.
అఖిల పక్షాల ఐక్యత వర్ధిల్లాలి, అఖిల పక్షాల ఐక్యత. పోరాటం బ్రిడ్జి నిర్మించేంత వరకు.